Everyone, welcome to Sindhus vlogs. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మిక్సీ లోపల నీట్గా క్లీన్ చేస్తాం కానీ వెనక క్లీన్ చేయలేం కదా. ఎందుకంటే ఇదిగోండి, బ్లాక్గా డస్ట్ అంతా పట్టేసింది అనమాట. ఇది ఎలా క్లీన్ చేయాలో మీకు ఈ వీడియోలో నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బేకింగ్ పౌడర్ అనమాట. ఇది కేక్స్లో యూస్ చేస్తూ ఉంటారు. ముందుగా బేకింగ్ పౌడర్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే టీ పొడి అనమాట. టీ పొడిని కూడా తీసుకొని కొంచెం పక్కన పెట్టుకో. ఉతుకుతుంటాం కదా, సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకో. ఒక స్పూన్ టీ పొడి తీసుకొని ఈ బౌల్లోకి వేసుకోండి. తర్వాత బేకింగ్ పౌడర్ హాఫ్ స్పూన్ తీసుకొని దీంట్లోకి వేసుకోండి ఈ బౌల్లో. తర్వాత 1 టేబుల్ స్పూన్ సర్ఫ్ తీసుకొని బౌల్లోకి వేసుకోండి. మూడు మిక్స్ చేయండి. తగిన నీళ్ళు పోసుకోండి. గ్లాస్తో గ్లాస్ తీసుకున్నాను. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. గ్లాసున్నర వాటర్ మాత్రమే తీసుకున్నాను. స్పూన్తో బాగా మిక్స్ చేయండి. సర్ఫ్ ఉంటుంది కదా, అందువల్ల ఫోమ్ వస్తుందన్నమాట. గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద పెట్టండి. వెచ్చగా అయిన తర్వాత గ్యాస్ని కట్టేసి వాటర్ని తీసుకొని దీంట్లో వేయండి. వాటర్ పోసిన తర్వాత పాత బ్రష్తో క్లీన్ చేయండి. పాత బ్రషెస్ ఉంటాయి కదా ఇంట్లో, ఇదిగోండి ఇలా క్లీన్ చేయండి. ఇప్పుడు ఇలా ఉంది తర్వాత కదా, నేను క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. చాలా వరకు క్లీన్ అయిపోయింది అనమాట. ఒక్కసారే వేసి క్లీన్ చేశాను బ్రష్తో. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే <clears throat> మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి.